డాడీ అన్నం తింటున్నావా? ఏం కూర మనది?
చింతకాయ పచ్చడి
చింతకాయ పచ్చడినా? బాగుందా మరి?
బాగుంది.
అమ్మమ్మ చేసిన చింతకాయ పచ్చడి వేసుకొని తింటుండు.
అక్క కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, మూసుకో.
ఏం తెచ్చినావు నా కోసం? కళ్ళు మూసుకున్నా. నాకు ఇయ్యరాదే అమ్మ ఒక్క లడ్డే. అమ్మ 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 అమ్మ
ఓకేనా ఫ్రెండ్స్, ఇగో ఇక్కడైతే మా అక్క అయితే అడుక్కుంటుంది అనమాట.
అమ్మ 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 అగో ఎట్లా దొంగది గదైతే.
అని అడుగుతుంది.
ఇయ్యరాదే అమ్మ అమ్మ ఒకటి ఇయ్యరాదే.
కోడి కోడి కోడి
అడుగుతారేమో నన్ను దెబ్బ దెబ్బ మింగుతుంది మా చిన్నమ్మలు అయితే.
మధ్యలో ముఖం కూడా వెళ్ళిపోయింది అనమాట. ఇట్లా వచ్చింది కెమెరా ఎందుకో.
అమ్మ అమ్మ అమ్మ
నాకు కొంచెం వేయమ్మ. ఇస్తాను అమ్ములు ఇంటికి పోయినాక.
మరి నాకు మా చిన్నమ్మలు ఇస్తుంది. ఇయ్యే.
వాళ్ళకేంది చెప్పు.